Mr. Shu of Central Bureau of Investigation, copy to the Prime Minister, Home Minister, Chief Minister of Andhra Pradesh and the Deputy Chief Minister of Andhra Pradesh to immediately investigate the most damaging evidence of Adani's corruption in Andhra Pradesh. And globally, we did. We know the US New York court indicted Adani and Adani's officers, board members, with proof of the money and corruption which has damaged our India's image globally. Today I would like to stand here to say India is not Adani. Adani is not just an Indian. He has an international business. There was a saying, India was not Indira. Indira was not India. We are the world's largest democracy with 1.5 billion people. We have thousands of companies from all over the world based in India, but because of the Supreme Court, green chip to Adani for whatever reasons which I have not looked into, globally. International courts, especially U.S. courts, are questioning the highest courts of India. Here are the factors. Number one, Abani had signed the deals with the former then Chief Minister, Mr. Jagan Mohan Reddy, as a result, increased to the six crore Andhra people. Their electricity bill recently. Fact number three: this deal is a shadow deal. This is exposed nationally. Number four: why Pawan Kalyan, who always says I am the reason that central government is in power today because of Andhra Pradesh, because of my government? I am asking Pawan Kalyan to immediately request the CBI, as I have requested, to investigate this deal and cancel all illegal deals with Adani, if you have guns. We have the evidence of Adani paying all these politicians for which Chandra Babu Naidu. He is quite reluctant, knowing the fact, with an experience of 40 years as a politician, why he is not cancelling deals with Adani. In the meanwhile, why CBI should investigate immediately, as the recent Supreme Court ruling states do not need to permit the CBI. So therefore, I came to Delhi, questioned the CBI director. రిత్రలోనే ఒక పెద్ద స్కామ్ బయటపడింది అదాని ఆంధ్రప్రదేశ్ అప్పుడు ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టిన డీల్ చేసిన డీల్ ఎంత కరప్షన్ చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ తేటగా పడింది కానీ ఎందుకు ఆ ను వారు క్యాన్సిల్ చేయట్లేదు ఆ డీల్ ద్వారా లక్ష కోట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధంగా నష్టం వస్తుంది మూడు వందల రూపాయలు కరెంటు బిల్లు ఖర్చు ఈ రోజు వెయ్యి రూపాయల కరెంటు బిల్లు ఎందుకు కడుతున్నారు పవన్ కళ్యాణ్ దీన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాడు దేశంలో బిజెపి గవర్నమెంట్ ఉందంటేనే పవన్ కళ్యాణ్ మహిమని నాకు మాట మాటికి బ్యాక్ బోన్ లా ఉన్నాడు అంటాడు మన అలాంటి పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు తిట్టి ఇప్పుడు అదే వాళ్ళలా కంటిన్యూ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అంటే కోర్టు కేసులు ఉన్నాయి మరలా జైలుకి వెళ్తారు సెంటర్ ఏం చెప్తారు అది చెయ్యాలని ఆయనకి తెలుసు మరి పవన్ కళ్యాణ్ నాకు మంచి ఇమేజ్ ఉంది నేనేం చెప్తే అదే మోదీ గవర్నమెంట్ చేస్తారు అన్నప్పుడు ఇంతవరకు పవన్ కళ్యాణ్ మోదీ గవర్నమెంట్ చెప్పి సిబిఐ ఎంక్వైరీ చేయించి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్ల అవినీతి ఉంది అన్నప్పుడు ఆ డీల్ ఎందుకు క్యాన్సల్ చేయలేదు అంటే అర్థం ఏంటి వీళ్ళందరూ తోడుదొంగలని చూ అసెంబ్లీలో తిట్టుకుంటారు కొట్టుకున్నట్టు ఉంటారు బయటకు వచ్చి ఏకంగా డీల్స్ చేసుకుంటారు అందుకనే సిబిఐని ఎంక్వైరీ చేయమని నేను నిన్న డిమాండ్ చేశాను నరేంద్ర మోదీ గారు అమిత్ షా గారు ఇమీడియట్ గా ఇన్వాల్వ్ అయ్యి దేశ ఇమేజ్ అంతటా రక్షించకపోతే కొన్ని వందల వేల కంపెనీలు మన దేశాన్ని నమ్మవు మన దేశానికి ఇన్వెస్ట్మెంట్ రావు ఉన్న ఇన్వెస్ట్మెంట్ చైనా లాంటి ఇతర దేశాలకు వెళ్ళిపోతాయి తద్వారా ఇర్రిపేరబుల్ డ్యామేజ్ ఎందుకంటే అదా డీల్ హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏడు లక్షల కోట్ల అవినీతి అని స్టాక్స్ అని పలాప్స్ అయిపోవడం మనం చూసాం అంటే దాదాపు ఎనభై బిలియన్ డాలర్స్ అంటే మన దేశంలో ఎన్ని ట్రిలియన్ డాలర్స్ అవినీతి జరుగుతుందో ఒక్క బిజినెస్ ఎయిటీ బిలియన్ ఒక్క బిజినెస్ డీల్ హండ్రెడ్ టెన్ బిలియన్ ఒక్క బిజినెస్ డీల్ హండ్రెడ్ థర్టీ బిలియన్ బిలియన్స్ అంటే ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అంటే ఎనిమిది లక్షల కోట్లు తొమ్మిది లక్షల కోట్లు రాష్ట్ర బడ్జెట్ కేవలం రెండు లక్షల కోట్లు మాత్రమే సో కనుక ఈ దేశ ఇమేజ్ ప్రొటెక్ట్ చేయడానికి బిజినెస్ కాపాడడానికి తక్షణమే సిబిఐ ఎంక్వైరీ చేయాలి లేని పక్షాన సిబిఐ ఇమేజ్ కూడా సర్వనాశనం అయిపోతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ మాట్లాడుతున్నది ఒకే ఒక లక్ష కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ అవినీతి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు పదిహేడు వందల యాభై కోట్ల అవినీతి యుఎస్ కోర్టులో రుజువు అయింది అదాని ద్వారా ఉన్న వారు అందరూ ఇన్వైట్ అయ్యారు అన్నప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ ఎందుకంటే చంద్రబాబు నాయుడు కాదు కదా ఇక్కడ డీల్ మేకరు పవన్ కళ్యాణ్ కదా ఏమనంటే నా ద్వారా దేశమే నడుస్తుంది అంటాడే మరి నీ ద్వారా కదా ఇప్పుడు అదాని డీల్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్ లో లక్ష కోట్లు అవినీతి జరిగిందని తెలిసి మీరు ఎందుకు ఈ ని నేను మాట్లాడిన తరువాత ఇప్పుడు క్యాన్సిల్ చేస్తారు చేయకపోతే కానీ ఇంతవరకు తొమ్మిది నెలలు అయినప్పటికీ జూన్ నుండి జనవరి ఎనిమిది నెలలు ఎందుకు ఎంతవరకు మీరు నోరెప్పలేదు ఈ అదాని డీల్ ఆంధ్రప్రదేశ్ లో జరిగిన లక్ష కోట్లు అభివృద్ధి ఎందుకు క్యాన్సిల్ చేయలేదు దానికి తక్షణమే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు జవాబు చెప్పాలి మోదీ గారు వద్ద అమిత్ షా గారు మీరందరూ కలిపి తోడుదాం అన్న ప్రశ్నకు వెంటనే ఈ రోజే స్పందించాలి అపోజిషన్ అందరూ ఐఎమ్ డిమాండింగ్ ఆల్ అపోజిషన్ పొలిటికల్ పార్టీస్ టు హోల్డ్ అదాని ఇల్లీగల్ డీల్స్ ప్రూవెన్ and confirmed by the state government of Andhra Pradesh why Chandra Babu Naidu, the main leader Pawan Kalyan, is not cancelling the deal. How much money they received? All the CBI inquiry is much more needed to hold Indian image globally without thinking that Adani is not India. India is not Adani, like the old saying, India was not India, India was, because India has hundreds of billionaires, thousands of companies, and I am seeing the impact by the US courts, and why our Indian courts are not acting properly, some experts are questioning. Therefore, I am approaching the Honorable Court in this matter,

కేటీఆర్ ఎంత అవినీతి చేశాడు ఏ డీల్స్ లో చేశాడు అన్నది ఇంకా బయటకు రాలేదు ఆ లో సత్యం బయటకు వచ్చిన తర్వాత ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు కానీ ఇది బయటకు వచ్చింది కదా ఇది అవినీతి అనేది వచ్చింది కదా న్యూయార్క్ కోర్టులో అదానీని ఇండైట్ చేసింది సత్యమా కాదా అదానీ హిండెన్ రిపోర్ట్ ద్వారా ఏడు లక్షల కోర్టులు అంటే దాదాపు

కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ టీవ్యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851